Palamaneru నియోజకవర్గం పెద్ద పంజాని మండలం బసవరాజు కండ్రిగ వద్ద శనివారం వేకువజామున టూరిస్ట్ బస్సు ప్రమాదానికి గురైంది. ఇందులో ఇద్దరు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. యాత్రికులు అందించిన వివరాల మేరకు శుక్రవారం సాయంత్రం కడప జిల్లా నుండి టూరిస్ట్ బస్సు సుమారు ముప్పై మంది ప్రయాణికులతో దక్షిణ భారతదేశం యాత్రకు పయనమయ్యారు. శనివారం వేకువజామున పెద్ద పంజాని మండలం బసవరాజు కండ్రిగ వద్ద బస్సు అదుపు తప్పి కరెంటు పోలును ఢీకొని బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో ఓ వృద్ధుడు, మరో మహిళ సంఘటనా స్థలంలో మృతి చెందారు. మిగిలిన ప్రయాణికులకు గాయాలయ్యాయి. బసవరాజు కండ్రిగ గ్రామస్తులు నూట ఎనిమిది వాహనానికి పోలీసులకు సమాచారం అందించారు. గాయపడిన వ్యక్తులను పలమనేరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. గంగవరం సిఐ, ఎస్ఐ తమ బృందంతో సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి గ్రామస్తులతో కలిసి సహాయక చర్యలు చేపట్టారు.
అనంతపూర్ నుంచి ఒక టూరిస్ట్ బస్సులో దేవాలయ దర్శనానికని బయలుదేరారు. తెల్లవారుజామున ఐదు గంటలకి అనుకోకుండా బస్సు బోల్తా పడడం వల్ల దాదాపు ఇరవై ఒక్క మంది మన హాస్పిటల్కు వచ్చారు గాయాలతో. దాంట్లో నలుగురు కొంచెం తీవ్ర గాయాలయ్యి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్కు తరలిస్తున్నాము. మిగిలిన వాళ్ళు చిన్న చిన్న గాయాలతో ఇక్కడే మన హాస్పిటల్ అడ్మిషన్ పెట్టామండి. దీంతో పాటు ఇద్దరు ఆ స్పాట్లోనే చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరిని కూడా మన మార్చురీకి తరలించాము. వాళ్ళకి పోస్ట్ మార్టం చేయడానికి అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది మాత్రం చాలా దురదృష్టకరమైన విషయం.
లారీ వచ్చింది సార్. ఆ లారీ కొడతాడని చెప్పి నేను లెఫ్ట్కి వెళ్ళాను. ఆ లెఫ్ట్కి వర్షం పడింది కదా, దానివల్ల ఈ మన్నులో అట్లే బండి
స్కిడ్ అయింది.
స్కిడ్ అయ్యి దేనికి దేనికి గుద్దేసినారు?
అది పడడం వల్ల పోలుకు ఉంది కదా సార్, పోలుకు తగిలింది సార్.
యాడ నుంచి ఎక్కడ పోతాండ్రు అది?
ఇది మేము వచ్చి కాణిపాకం వెళ్తున్నాం సార్. ఇప్పుడు రామేశ్వరం టూర్ వెళ్తున్నాము. కాణిపాకం పీలర్ ఇది
యాడ నుంచి వస్తా ఉన్నారు?
ఎక్కడి నుంచి బయలుదేరారు?
పేరు పేరు సార్, పేరు
పేరూరు. ఏ జిల్లా అది?
రామగిరి మండలం సార్, అనంతపూర్ డిస్టిక్ రామగిరి మండలం.
ఏదండి?